పందెం ఏరా చెప్పు.
పందెం సరే చెప్తా విను. ట్రైన్ నా పైన నుంచి పోతుంది.
ట్రైను?
నా పైన నుంచి పనిచ్చుకుంటా.
ఏం ట్రైన్ కింద పడుకుంటావా?
నా?
తూచ్, నీది ఒప్పుకొని రా ఇది. ఈ పందాలు రాయుడు పందాలు కాసి కాసి నా ఆస్తి మొత్తం దొబ్బిపోయిందిరా స్వామి. ఏంది?
అరే నూర్,
ఏ!
ఏరా నన్ను చూసి పారిపోతున్నావు?
నా బిల్డింగ్ చూడరా, నీతో పందాలు కాసి కాసి నా బిల్డింగ్ అన్నీ అమ్మి వారి దగ్గర. నిన్ను చూసి పారిపోకుండా ఎలాగుంటారా చెప్పురా, నువ్వు చెప్పు.
ఈ పందాల రాయుడితో పందెం కావాలంటే దమ్ము ఉండాలిరా నీకు. దమ్ముందా? ఉందా?
దమ్ము దమ్ము దమ్ము. సరేరా, దమ్ము ఉంది.
ఎంత?
బ్యాంక్లో 1 లక్ష ఉంది.
లక్ష?
లక్ష.
రెడీ?
రెడీ.
రెడీ.
సరే, ఆ దమ్ము ఉందిరా నాకు లక్ష.
రెడీ. సరే, పందెం గురించి మాట్లాడదాం, కూర్చున్నారా?
పందెం ఏరా చెప్పు.
పందెం సరే చెప్తా విను. ట్రైన్ నా పైన నుంచి పోతుంది.
ట్రైను?
నా పైన నుంచి పనిచ్చుకుంటా.
ఏం ట్రైన్ కింద పడుకుంటావా?
నా?
ట్రైన్ కింద పడుకుంటావా?
నిలబడుకుంటా.
నిలబడుకుంటావా?
నిలబడుకుంటాను, ట్రైన్ నా పైన నుంచి వెళ్తుంది.
నిలబడుకోవడం ఏందిరా? ఎలా ట్రైన్ కింద పండుకునేది చూసినా కానీ.
నేను ట్రైన్ కింద నిలబడుకుంటాను, వెళ్ళిపోతుంది.
ట్రైన్ కింద వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, మొత్తం అన్ని పెట్లు వెళ్ళిపోతాయి.
అన్ని పెట్లు వెళ్ళిపోతాయి. రా, ట్రైన్ గుద్దుకుంటే 1 కిలోమీటర్ పడుతుందిరా.
నీకెందుకురా, పై ట్రైన్ నా పైన నుంచి వెళ్తుంది.
ఈ ట్రైన్ ఎట్లా పోతుందిరా పైకి నుంచి? వీడు ఉంటాడా? దరిద్రం వదులుతుంది. చచ్చిపోతే దరిద్రం పోతాయి. నాకు పందాలు కట్టేవాడు ఏండదు. ఆహా, మంచి అవకాశం వచ్చా. లక్ష కాదరా, 2 లక్షలు పందెం పెట్టుకుంటా.
ఏంటేంటి రెడీయా? రెడీనా?
రెడీ.
రెడీ అయితే వెళ్దామా మరి?
2 లక్షలు. 2 లక్షలు.
ఇది 2 లక్షలు రా, 4 లక్షలు.
4 లక్షలు.
ట్రైన్ నా పైన నుంచి వెళ్తుంది. రెడీయా?
ఏమన్నా తిరికాస్తుందా ఏందిరా? 4 లక్షలు అంటున్నాడు. 4 లక్షలు లేదురా, 2 లక్షలు ఉన్నాయి నాకు.
సరే నువ్వు రెండు, నేను 4 ఇస్తా. నేను ఓడిపోతే 4.
ఎందుకు ఇచ్చా 4? ఏమన్నా తిరికాస్తుందా? ఎట్లా రా ఏంది రెండుకి నిజంగానే?
నిజంగానే.
సరే పోంపరా.
పద. రెడీ.
రైల్వే ట్రాక్ దగ్గర పిలుచుకొని వచ్చినాను, పోయి నిలబడిపోరా.
ట్రైన్ రానిరా,
ట్రైన్ రావాలా? సరే.
వినపడుతుంది కదా, అప్పుడు ఎట్లా నిలబడతా.
నా పై నుంచి ట్రైన్ పోయింది చూసినావారా?
తూచ్, నేనే ఒప్పుకోను రా, ఇది నువ్వు మోసం చేసినావు.
ఏ నేనేం చెప్పినా? ట్రైన్ నా పై నుంచి పోతుంది అన్న. పై నుంచే కదా పోయింది. లాజిక్కేగా, పైనుంచే కదా పోయింది.
పై నుంచి అమ్మా,
ఇయ్యమ్మా, కొట్టు కొట్టు, ఫోన్ పే కొట్టు.
2 లక్షలు ఇట్లా ఫోన్ పేలు వచ్చాయరా?
క్యాష్.
సరే, రేపు ఇస్తా.
సావు కొడతా ఇవ్వకపోతే.